Praise the Lord. మీ అందరికీ ఈ పరిశుద్ధ ఆదివారం శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. దేవుని కృప సమాధానం మీకు ఎల్లవెల్లలా తోడైండును గాక. ప్రార్థనతో ఈ దినం ప్రార్థనా కూడికను ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రేమగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, నీ ఘనమైన నామమునకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. గడిచిన కాలం అంతట్లో నీ రెక్కల చాటున కాపాడి మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవానికి స్తోత్రాలు నాయన. పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోను మీరు తోడయుండి నాయనా మమ్మల్ని బలపరిచారు, భద్రపరిచారు, మాకు సహాయకుడుగా ఉన్నావు నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు చేసిన మేలులకు, ఉపకారములకు అయా ఏమిచ్చి మేము మీ రుణమును తీర్చగలం ప్రభా. నాయనా వేనోళ్లతో మిమ్మల్ని స్తుతించిన అయా నీ రుణాన్ని మేము తీర్చలేం ప్రభా. పరిశుద్ధుడా, మమ్మల్ని దర్శించండి, మాతో మాట్లాడండి ప్రభా. నీ సన్నిధి సమాధానం మాతో ఉంచండి నాయన. ఈ దినం జరగబోతున్న ఆరాధన ఆరంభం నుంచి అయా ముగింపు వరకు నీ సన్నిధి కాపుదల సమాధానం మాతో కూడా ఉంచండి. మిమ్మల్ని స్తుతించడం మాకు నేర్పించండి అయా ప్రభా. మీ వాక్యానుసారంగా జీవించడం మాకు నేర్పించండి ప్రభా. మీలో నిలిచి ఫలించే అనుభవం మాకు దయచేయండి ప్రభా. ఏ కీడు అపాయం మా దరి చేరకుండా ప్రభా మీరే భద్రపరిచి కాపాడమని నజరేయుడైన యేసునామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపుచున్నావు నీ రాకకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి. నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. హల్లెలూయా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జానతో కొలిసితివి. ఆకాశ గగనాలను నీ జానతో కొలిసితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఆగాధ సముద్రాలకు నీవే వెల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే వెల్లలు వేసితివి. జలములలో బడి నేనెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో బడి నేనెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా.
సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయన, సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం నజరేయుడా నా.